మనం ఎప్పుడూ చేసుకునే బెండకాయ ఫ్రై కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అబ్బా బెండకాయ కూర వద్దు అని ముఖం తిప్పుకునే వాళ్ళు ఇంకా చాలా ఇష్టంగా తినే రెసిపీ. ఈజీగా మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే తయారు చేసుకుందాము. కొంచెమంత శనగపిండి, కొంచెం పసుపు, ఉప్పు, కొంచెమంత గరం మసాలా వేసుకొని ఇప్పుడు మనము ఈ పిండిలో కొంచెం నీళ్ళని వేసుకొని పిండిని చక్కగా బాగా కలిపేసుకుందాము. నీళ్ళు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని లూజుగానే కలిపేసుకోవాలి. చూడండి, పిండి ఈ విధంగా లూజుగానే కలుపుకున్న తర్వాత మనం బెండకాయ ముక్కలని మరీ పెద్దగా కాకుండా మరీ సన్నగా కాకుండా కట్ చేసుకొని బెండకాయ ముక్కల పైన ఈ పిండిని వేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి. పిండి ముక్కలకు బాగా పట్టేంత వరకు చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కడాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని మనం పిండి కలుపుకున్న బెండకాయ ముక్కలని నూనెలో వేసి ఇంకా బాగా కలుపుతూ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనము అదే కడాయిలో ఇంకా కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు అన్నీ వేసుకొని పోపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఎల్లిపాయలు, కొంచెమంత అల్లము దంచేసుకొని వేసుకుందాము. అట్లనే కొంచెం కళ్యామాకు, ఒక ఉల్లిగడ్డని ఇంకా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఉల్లిగడ్డలు కొంచెం వేగిన తర్వాత అట్లనే ఒక టమాటా ఇంకా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇంకా కొంచెమంత ఉప్పుని ఇంకా వేసుకుందాము. మనం శనగపిండిలో ఉప్పు కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు
మనం తినేదాన్ని బట్టి కారం ఇంకా వేసుకుందాము. కొంచెం అంత పసుపు, ధనియాల పొడిని ఇంకా వేసుకుందాము. గరం మసాలా మనము శనగపిండిలో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉల్లిగడ్డలు టమాటాలు ఇంకా మెత్తగా పొడి పొడిగా అయ్యేంత వరకు చక్కగా ఉడికించుకున్న తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను ఇంకా వేసుకుందాము. ఈ ముక్కలకు బాగా ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పట్టేంత వరకు కలుపుతూ పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా పొడి పొడిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంకా ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో ఈజీగా తయారైపోతుంది.
ఎంతో
చాలా ఇష్టంగా తింటారు అందరూ. ఖచ్చితంగా ట్రై చేయండి.